Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్యులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 8, 9వ వచనములు. మనుష్యులు నీ యొక్క ఆపద సమయంలో అక్కరకు రారు. వారికి నీతో అవసరం ఉన్నంత వరకే నీతో ఉంటారు. అవసరం తీరగానే నీవెవరో తెలియదన్నట్టుగా హీనముగా చిన్నచూపు చూస్తారు. మనుష్యులు నిన్ను ఆదరించి నీ అక్కరలను తీరుస్తారని అనుకోకు. అది నీకు నిరుత్సాహాన్ని మిగులుస్తుంది. అందుకే ప్రభు నన్ను నమ్ము, నేను నిన్ను మోసం చెయ్యను అని భరోసా ఇస్తున్నాడు. ఆయనను ఆశ్రయించు. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.